ఇక అమరావతిలో సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ పర్యటించారు. అమరావతి ప్రాంతానికి తాగునీటి అవసరాల కోసం రాయపూడి వద్ద నిర్మిస్తున్న 10 MLD water project పనులను పరిశీలించారు. వాటర్ ప్రాజెక్ట్ పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఉండవల్లి నుంచి వెంకటపాలెం వరకు కరకట్ట రహదారిని వెడల్పు చేయాలని కూడా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో అమరావతిలో కదలికొచ్చింది. అమరావతి అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలుస్తోంది. 4 రోజులుగా క్లియరెన్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రాజధాని గ్రామాల్లో పనులు ప్రారంభించాలని ఇప్పటికే కొత్త ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగానే సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ అమరావతిలో పర్యటించినట్లు తెలుస్తోంది. ఈ అంశానికి సంబంధించి సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ TV9 తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఆయన ఏమన్నారో చూద్దాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని ప్రాంతంలో మళ్ళీ కళ సంతరించుకుంది. అమరావతిలో పనులు కూడా ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ ఉన్నారు. సార్ చెప్పండి, గత 2 రోజులుగా అమరావతి రాజధానిలో పనులు జరుగుతున్నాయి కదా, ఎట్లాంటి పనులు స్టార్ట్ చేశారు, ఏ ఏ వర్క్స్ జరుగుతున్నాయి సార్?
అంటే చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాల మేరకు ఫస్ట్ కొన్ని ప్రైమ్ ఏరియాస్ ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ కానీ కరకట్ట కానీ ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో దాని చుట్టూ జంగల్ క్లియరెన్స్ వర్క్ మొదలు పెట్టాలని మాకు చెప్పారు. అంటే రేపు I think tender కూడా దానికి పిలుస్తున్నాం. ఈలోగా కొంత యాక్టివిటీ మనం మొదలు పెట్టాము. అలాగే ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ స్మార్ట్ సిటీ కింద జరుగుతుంది, దాన్ని కూడా we are reviewing. And రేపు సిఎస్ గారు చాలా చోట్ల విజిట్ చేశారు. త్వరలోనే ఒక గవర్నమెంట్ లెవెల్లో మీటింగ్ చేసేసి దానిపైన యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటే దాన్ని బట్టి మనము ముందుకు వెళ్తాము. అలాగే స్ట్రీట్ లైటింగ్ కూడా అన్నీ రిపేర్ చేయమన్నారు. దగ్గర దగ్గర 2000 street lights are there. అంటే ఎగ్జిస్టింగ్ ఏదైతే హ్యాబిటేషన్స్ ఉన్నాయో, అలాగే కరకట్ట రోడ్ కానీ సీడ్ యాక్సెస్ రోడ్లో కూడా మనము స్ట్రీట్ లైట్ పెట్టాము. వాటికి ఏదైతే రిపేర్ చేయాలని ఉంది దానికి కూడా మా ఇంజనీర్స్ రిపేర్ వర్క్ కూడా టేకప్ చేశారు. అండ్ నిన్నటి వరకు మొత్తం పూర్తి అయిపోయింది.
సార్ ఇప్పుడు నిన్న సిఎస్ గారు ఏఎస్ క్వార్టర్స్ అట్లాగే ఎన్జిఓ క్వార్టర్స్ ఇవి విజిట్ చేశారు కదా, అసలు వాటి స్టేటస్ ఏంటి సార్, అవి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు వాటి వర్క్స్?
అంటే సిఎస్ గారికి ప్రజెంట్ స్టేటస్ గురించి తెలియచేయడం జరిగింది. ఇప్పుడు only cleaning up activity take up చేయమన్నారు. రాబోయే కాలంలో దానిపైన I think decision వస్తుంది.
సార్ ఈ ఫార్మర్ ప్లాట్స్కి సంబంధించి కానీ ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది కదా సార్, వాటికి సంబంధించి ఎట్లా ముందుకెళ్తున్నారు?
అంటే ఈరోజు I have gone to see one water supply project, 10 MLD water supply project ఉంది. దాని ద్వారా ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, education institutions, SRM, VIT, secretariat, high court, వాటికి మేము వాటర్ సప్లై ఇస్తున్నాము. దాంతో ఏమైనా ఎగ్జిస్టింగ్ హ్యాబిటేషన్స్కి కూడా వాటర్ సప్లై చేయొచ్చా లేదా ఒకసారి will have a review.
Sir టోటల్గా అంటే ఏమైనా ఎస్టిమేషన్స్ ఏమన్నా నివేదికలు ఏమైనా సిద్ధం చేస్తున్నారా సీఎం గారికి ఇవ్వడానికి ఏమన్నా?
Thank you sir. So ఇది ప్రస్తుతానికైతే అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు అంటే గత 5 ఏళ్లుగా అమరావతిలో ఎలాంటి పనులు చేపట్టకపోవడం వల్ల అటు గతంలో నిర్మాణ దశలో ఉన్నటువంటి భవనాల దగ్గర కానీ, ఇతరత్ర రోడ్లు వెంబడి కానీ, మెయిన్ రోడ్స్, ట్రంక్ రోడ్స్ వెంబడి కానీ చాలా వరకు కూడా జంగిల్ అంటే పిచ్చి మొక్కలు, ముళ్ళ కంపలు పెరిగిపోయినాయి. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా ముందుగా క్లియర్ చేసే పనిలో ఉన్నాము. ఆ తర్వాత సీఎంగా ప్రమాణ స్వీకారం చేపట్టిన తర్వాత సీఎం గారు ఇచ్చేటటువంటి డైరెక్షన్ మేరకు ఏ ఏ పనులు చేపట్టాలనే దాన్ని బట్టి ముందుకు వెళ్తామంటున్నారు సీఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్. గత 2 రోజులుగా అటు సీఎస్తో పాటుగా సీఆర్డీఏ కమిషనర్ కూడా అమరావతిలోని మొత్తం రాజధాని గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. రాజధానిలో ఉన్నటువంటి పరిస్థితుల మీద మొత్తం అధ్యయనం చేసి చంద్రబాబుకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నివేదిక ఇచ్చేందుకు కూడా అధికారులు సిద్ధమవుతున్నారు. కెమెరా పర్సన్ ఆంజనేయులతో ఎంపీరావు, TV9 Amaravati.